Gravton Motors cutting edge LMFP battery technology కలిగి ఉన్న భారతదేశ మొట్టమొదటి ఆల్ టెర్రైన్ ఎలక్ట్రికల్ మోటార్స్ అయిన క్వాంటాను ప్రారంభించారు. కఠినమైన ఆల్ టెర్రైన్ పనితీరు కోసం రూపొందించబడిన క్వాంటా అనేది దేశంలోని ఎలక్ట్రికల్ మోటార్ సైకిల్లో కొత్త శకానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆవిష్కరణ శక్తి, సిద్ధమైన పరిశీలన యొక్క సంపూర్ణ కలయిక అని వారు అన్నారు. హైదరాబాద్, భారతదేశం, 26 November 2024. Gravton Motors Private Limited full stop company సప్లమైన మొబిలిటీలో అగ్రముగా ఉందని, హైదరాబాద్లోని వన్ హబ్లో తన ఫ్లాగ్షిప్ ఎలక్ట్రికల్ మోటార్ సైకిల్ క్వాంటాను విడుదల చేసింది. క్వాంటా ఎలక్ట్రికల్ మోటార్ సైకిల్ ధర Automotive Research Association of India ఆమోదించబడిందని వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
Hi, this is Parashuram Paka, founder and CEO of Gravton Motors. So this all started for me from my village. మాది సిరిసిల్లాలో ఒక చిన్న కుగ్రామం. My parents wanted to give me education, so వాళ్ళు హైదరాబాద్కి మైగ్రేట్ అయినారు జస్ట్ నా ఎడ్యుకేషన్ గురించి అని. And with the help of extended family, ఫార్చునేట్గా నాకు యుఎస్ వెళ్ళడానికి కూడా ఆపర్చునిటీ దొరికింది. On a merit basis I did my masters in US. తర్వాత నేను ఇండియాకి 2011లో వచ్చినప్పుడు, మా ఊరికి పోయినప్పుడు నాకు ఒకటి అర్థమైంది ఏంటి అంటే, 16 kilometers radius, 15 to 16 kilometers రేడియస్లో petrol bunk లేదు. మేము పెట్రోల్ తీసుకోవాలి అంటే లీటర్ పెట్రోల్ కాల్చాల్సి వస్తుండే, లేదంటే బాటిల్ పెట్రోల్ వాడుతుండే. సో అప్పుడు వచ్చిన ఐడియా ఏంటి అంటే, ఈవీ టూ వీలర్ చేస్తే బాగుంటుంది కదా, మనుషులు ఎక్కడికి పోనవసరం లేదు, ఇంటి దగ్గరనే ఉండి ఇంటి దగ్గరనే ఛార్జ్ చేసుకొని పొలంకి పోవచ్చు, పక్క ఊరికి పోవచ్చు, అండ్ పొల్యూషన్ ఉండదు ఎక్కువ. అన్నిటికన్నా మించి వాళ్ళకి చాలా మనీ సేవ్ అవుతుంది, డబ్బులు సేవ్ అవుతాయి, ఎందుకంటే పెట్రోల్ చాలా ఎక్స్పెన్సివ్ ఇప్పుడు. సో 2011లో ఈ ఐడియా నేను చేద్దామని ట్రై చేసినాను, కానీ no one believed in it. So anyways, నేను తప్పకుండా దీన్ని చేస్తా అని అనుకుని కంటిన్యూ చేసినాను. యూఎస్లో నేను డే జాబ్ చేసినాను. I worked there, I saved enough money, and తర్వాత సొంతంగా ఈ కంపెనీ ఇక్కడనే స్టార్ట్ చేసినాను 2018-19లో. యూఎస్ నుంచి పూర్తిగా వచ్చేసాను, నా గ్రీన్ కార్డ్ అవన్నీ వదిలేసి. నేను యూఎస్లో ఆల్మోస్ట్ 11 ఇయర్స్ ఉండే. వచ్చేసిన తర్వాత ఒకటి అర్థమైంది ఏంటి అంటే, ఇండియాలో టూ వీలర్ తయారు చేయాలి, ఎలక్ట్రిక్ టూ వీలర్ తయారు చేయాలంటే అది ఇండియాలోనే తయారు చేయాలి. ఎందుకు అంటే వెహికల్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్ మనకి బయట నుంచి వచ్చినవి మన పద్ధతుల ప్రకారము, మన క్లైమేట్ కండిషన్, మన రోడ్స్ ప్రకారము, మన వాతావరణం ప్రకారం తయారు చేయలేదు. అందుకనే అవి చాలా కష్టపడుతూ ఉండే. సో అప్పుడు అర్థమైంది ఏంటంటే, మనం సొంతంగా ఇక్కడనే ఇండియాలోనే పూర్తిగా 100% made in India, made by Bharat vehicle తయారు చేయాలి అన్న ఉద్దేశంతో స్టార్ట్ అయిన ఉండే. సో అందుకే
ఏంటి?